Jagtial పట్టణంలోని శ్రీనిధి పాఠశాలలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతి మాతకు సామూహికంగా విద్యార్థులచే పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పలువురు చిన్నారులకు అక్షర స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. 10వ తరగతి విద్యార్థులకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు సాధించాలని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. సరస్వతి మాత నామస్మరణతో పాఠశాల ఆవరణంతా ఆధ్యాత్మికతను సంతరించుకుంది. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, డైరెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం జాతవేదసే సుతరామసో వరాతి యతో నిదహాతి వేదః దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుదరసిదరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వనయా ఇషన్యోః విశ్వానినో దుర్గః జాతవేదస్మిన్ దుర్నరావ దురితాదివర్షే దుర్గాని విశ్వాక్షామదేవో అతిదురితాదిత్యే కన్యకుమారి ధీమహే తన్నో ప్రచోదయాత్. అఖండ విద్యా బుద్ధి ప్రాప్తస్థితి భవంతో మహంతో శ్రీమంతో సుఖంతో. ఓం యోదేవ. ఓం మానవ అందరూ కూడా తదాస్తు. ఓం బ్రాహ్మణే అందుకోసం మీరు కూడా పిల్లలు మంచిగా చదువుకోవాలి. నమస్తుభ్యం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. విశాలాక్షి పద్మకేసర వర్ధిని నిత్యం పద్మాలయాం దేవీం సర్వభూతేషు విద్యా నమస్తస్యై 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 నమో కాంతి రూపేణ సంస్థిత సర్వమంగళ సాధకే శరణ్య నమోస్తుతే. హరే దేవి నారాయణీ నమోస్తుతే. మమ వసంత పంచమి, దీనిని శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా అంటాం. ఈసారి విశేషం ఏంటంటే మనకు మాఘమాసంలో శుక్రవారం రోజున, అంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు శుక్రవారం రోజునే ఈ యొక్క వసంత పంచమి రావడం చాలా సంతోషమైన విషయం. దీన్ని మదన పంచమి అని కూడా అంటాం. ఈరోజు మనము స్థానికంగా ఉన్నటువంటి యొక్క శ్రీనిధి ఒలింపిక్ స్కూల్ చైతన్య కాలేజ్ మా గురువు గారు అయినటువంటి రాజేంద్ర సార్ గారు, లక్ష్మీ సౌభాగ్యవతి మేఘమాల గార్ల దంపతుల సమక్షంలో అక్షరాభ్యాస కార్యక్రమము, అమ్మవారి పూజ కార్యక్రమం చేసుకోవడం జరుగుతున్నది. మనం ప్రతి సంవత్సరం కూడా వసంత పంచమి రోజు ఈ అమ్మవారి పూజ చేసుకొని ఇక్కడ చిన్నారులకు అక్షరాభ్యాసం అనే కార్యక్రమం ఉంటుంది. అక్షరాభ్యాసం ఎందుకు ఈరోజు అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ఒక వారం శుక్రవారము, అమ్మవారి నక్షత్రము మూలా నక్షత్రము. అన్ని దేవతల్లోకెల్లా ఆమె ఆది పరాశక్తి. అందుకే అమ్మవారు మనం జగన్మాత అంటాం, అంటే జగత్తుకే మాత ఆమె అమ్మవారు. ఈ రోజు మనం ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకొని మన యొక్క విద్యా వ్యవస్థను మొదలుపెట్టుకుంటే అమ్మవారి దయ వల్ల మనం విద్యలో కానివ్వండి, సద్బుద్ధిలో కానీ అన్ని రకాల అమ్మవారి అనుగ్రహం ఉంటుందని చెప్పి మనము తెలుసుకున్నాం. మనం ఏంటంటే ప్రతిరోజు కూడా నిత్యము మన ధర్మాన్ని కూడా కొంచెం మనం పాటించాలి. ఎందుకంటే ఎవరైనా మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, కొంచెం ఇంత ముఖానికి బొట్టు, ఇంత ఆర్బీలాంటే గాజులు, కొంచెం మనం ఎట్లా మన యొక్క ధర్మాన్ని పాటిస్తూ భగవంతుని యొక్క సేవలో ఎప్పుడు నిమిత్తం మాత్రమే మనం ఉండాలి. ఎందుకంటే పండుగ వచ్చినప్పుడే గుళ్ళకు దేవుని దర్శనం చేసుకోవడం కాదు, ఎప్పటికీ భగవంతుని సేవలో ఉంటే మనము ఎప్పటికి కూడా మనకు ఆ భగవంతుడు వెంట ఉండి మనం అన్ని రకాల నడిపిస్తాడు. మళ్ళీ మన మానవునికి కావాల్సింది విద్యతో పాటు వినయము.
శ్రీమాత్రే నమః. అందరికీ ముఖ్యంగా Srinidhi Olympiad school, Sri Chaitanya junior college విద్యార్థిని విద్యార్థులందరికీ వసంత పంచమి, శ్రీ పంచమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే మన విద్యా సంస్థలో స్కూల్ అండ్ కాలేజీలో వసంత పంచమి వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు శుక్రవారం రోజున మన విద్యా సంస్థల ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని అయ్యగారి దివ్యాశీస్సులతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులు వారి ముందు భవిష్యత్తులో మంచి స్థానాన్ని అధిరోహించడానికి వారికి రాబోయే ఎగ్జామ్స్లో 10th and inter రీసెంట్గా జరుగుతున్న జేఈ మెయిన్స్లో ఎలాంటి ఆటంకాలు ఉండకుండా ఉండడానికి ఎంతో కొంత దైవ అనుగ్రహం అనేది ఇంపార్టెంట్. కాబట్టి పాలకు కొంచెం తోడు కలిపితే తెల్లారి గడ్డలు గడ్డల పెరుగు ఎట్లయితే వస్తుందో, కష్టపడి చదివిన విద్యార్థులకు రేపు గడ్డలు గడ్డలు లాంటి అద్భుతమైన ర్యాంక్స్, మార్క్స్ రావడానికి తోడు లాంటి కొంచెం దైవం అనే భక్తిని విద్యార్థులలో నింపాలనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ అయిన స్కూల్ అండ్ కాలేజీ యాజమాన్యం మేము ఎల్లప్పుడూ విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఒక మనోధైర్యాన్ని ఇస్తూ వారిని రాబోయే ఎగ్జామ్స్కి సంసిద్ధం చేయడం జరుగుతుంది. చాలా మంచి రోజు వసంత పంచమి, సరస్వతి తల్లి పుట్టినరోజు. అది శుక్రవారం రోజున రావడం అనేది చాలా ఇంకా అద్భుతం. లక్ష్మీదేవికి మంచి రోజు శుక్రవారం. ఇటు చదువుల తల్లి, అటు ధనలక్ష్మి, రెండు విద్య ధనం మనిషికి ఉంటే అసలు ఆ జీవితం అనేది చాలా సాఫీగా ఉంటుంది. అలాంటి రోజున విద్యార్థులైన మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీరందరూ చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన పేరెంట్స్కి మరియు తోటి అధ్యాపక బృందానికి అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.